మరి ఆకులన్నీ పచ్చగా ఉండి ఎండిపోయినట్టు మువ్వు కనిపిస్తుంది అంటే ఏమైందంటారు దీనికి? అరే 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 ఇదేంటి ఇది ఖచ్చితంగాను. హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? <laughs> నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఇవాళ మీకు పామాయిల్ కల్టివేషన్లో కొన్ని ముఖ్యమైన సూచనలు చేయబోతున్నాను. మీరు ఏదైనా పామాయిల్ కల్టివేషన్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో కొంచెం లేట్ అయినా విషయం మాత్రం కంపల్సరీ మీకు రిప్లై ఇస్తాను. అయితే విషయం ఏంటంటే, మన మిత్రుడు గుర్రం రాము, ఏమండి గుర్రం రాము అని మన సబ్స్క్రైబర్ ఒక ఆయన 2 ఎకరాలు PalmOilCultivation చేస్తున్నారంట. అయితే ఆయన ఏమన్నాడంటే, మొక్క చుట్టూ గైసెలు కొట్టానండి, మొక్కల చుట్టూను ఈ గైసెల దెబ్బకి మువ్వు వాలిపోయింది, మువ్వు చచ్చిపోయింది, మొక్క ఆకులు ఎండిపోయినాయి అని చెప్పుకొచ్చారు. గైసెల్కి సంబంధించి నేను చాలా 2-3 ఎపిసోడ్లు చేశాను, మన దాంట్లోనే ఉన్న వీడియోలు. అయితే గ్రోమోక్సన్ కానీ గైసిల్ వాళ్ళు కానీ మొక్కకి, పామాయిల్ మొక్కకి ఎటువంటి చెడు జరగదు, మొక్క చావడం అనేది ఉండదు. కాకపోతే ఏంటంటే మొక్క మీద పడకుండా జాగ్రత్తగా కొట్టుకోవాలి. అదే చిన్న మొక్కలు అనుకోండి, మన గ్రోమోర్ సంచులు, యూరియా సంచులు ఇవన్నీ వస్తున్నాయి కదండి, ఫెర్టిలైజర్ వేసినవి. అటువంటి బాగా చిన్న మొక్కలు ప్లాంటేషన్ కొత్తగా వేసిన మిత్రులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటేనే ఒక 100 మొక్కలకి ఒక 100 సంచులు చొప్పున తొడిగేసి మన కూలీలను పెట్టి కొట్టించిన ఓనుగా కొట్టుకున్న మొక్కల మీద పడకుండా చక్కగా కొట్టుకోండి. ఒకవేళ పడ్డా కూడా ఏమీ కాదు, ఆకు ఎండినా కూడా మళ్ళీ దానికి సకాలంలో మనం నీళ్లు గట్ట అంతాను చేస్తూ ఉంటే మళ్ళీ మామూలుగా మువ్వు వచ్చేస్తుంది. అయితే మన గుర్రం రాము గారి సమస్యకి వచ్చేటప్పటికి ఏం జరిగింది అంటే, అది గైసెల్ ప్రాబ్లం అయితే కాదండి. ఖచ్చితంగా అది గైసెల్ ప్రాబ్లం ఎలా జరిగిద్ది అంటే, ఒకవేళ ఈ కలుపు మందుతో పాటు మొక్కను కూడా కొట్టేసిన దాఖలాలు ఉంటాయి చాలామంది. ఎందుకంటే నాకు స్వీయ అనుభవం అన్నమాట. నా చేలో ఇదే తోటలో అరటి తోట కౌలుకి ఇచ్చానండి. మొక్క తోట వేసినప్పుడు అరటి తోట కౌలుకి ఇచ్చినప్పుడు కూలీలను పంపించారు. వాళ్ళు కూడా పొరుగురు కూలీలు. ఏం చేశారంటే, కౌలుకు చేసేవాడేమో వేరే చోట, వచ్చిన కూలీలు వేరే ఊరోళ్ళు, కనీసం ఈ ఊరోళ్ళు కూడా వచ్చారు. 2 టైమ్స్ గ్రోమోక్స్ తెచ్చి ఎమ్మటే ఇమీడియట్లీ సాయంత్రానికి రిప్లై వచ్చేది కదండి, పొద్దున్న కొడితే సాయంత్రానికి చచ్చిపోద్ది గ్రోమోక్సిన్ దెబ్బకి. అదే గైసిల్ దెబ్బకైతే గ్రాడ్యువల్గా ఒక 5 days to 6 డేస్లో 7 డేస్లో చచ్చిపోతుంది గడ్డి. అయితే వీళ్ళు ఏం చేశారంటే వచ్చి మొత్తం అరటి తోటలోను ఈ పామాయిల్ మొక్కలను కూడా కలిపి మొత్తం తుక్కు కింద కొట్టేశారండి. మొక్క తోటంతా ఎండిపోయింది. చాలా పెద్ద గొడవ జరిగింది. అదైతే తర్వాత విషయం, మన సబ్జెక్ట్ కాదు. అయితే ఎండిపోతే అది చచ్చిపోయి ఇంకేముందని చెప్పేసి నేను చాలా మానసికంగాను చాలా కృంగిపోయి బాధపడ్డాను. అయితే చావలేదండి, దేవుడి దయ వల్ల ఈ మొక్కలన్నీ కూడా 2 సార్లు గైసిల్ దెబ్బతిన్నాయి. గైసిల్ దెబ్బ, గ్రోమోక్సిన్ దెబ్బతిన్న చెట్లు అయ్యి. అయితే చక్కగా మువ్వు రావడం మొదలయ్యింది. నాలో ఆశలు చిగురించినాయి. అయితే ఇప్పుడు మన గుర్రం రాము అనే మిత్రుడు పొరపాటును కూడా మీరు మానసికంగా ఎటువంటి బెంగ పెట్టుకోవద్దు. అది మీరు మొక్క మీద కనుక స్ప్రే చేసి ఉంటే కనుక అది మొక్క ఆ విధంగా అయి ఉంటుంది, ఎండి మువ్వు మళ్ళీ వచ్చేది. లేదు కొమ్ము పురుగు కానీ మువ్వు దొలుచు పురుగు కానీ ఏదైనా ఉంటే కనుక కాండం లోపల నుంచి కింద నుంచి రావచ్చు, లేకపోతే పైనుంచి మువ్వు రావచ్చు. తర్వాత నల్ల చుక్కుండి కుంకుమ కలర్లో ఉంటాయండి పెంకు పురుగుల్లాగా, అవి చిన్న చిన్న ఇంతంత ఈ ఏళ్ళు ఎడల్పులో ఉంటాయి. అవి కూడా చాలా డేంజర్ అనమాట మొక్కలకి. కనుక బుట్టలు పెట్టుకుంటున్నారు ఈ మధ్య కల్టివేషన్, PalmOil కల్టివేషన్లో బుట్టలు పెడుతున్నారు. కొంతవరకు నయమే, అవి వచ్చి అందులో పడిపోతాయి, చచ్చిపోతాయి. అందులో పడితే మాత్రం ఖచ్చితంగా చచ్చిపోతాయి. కనుక ఫ్రెండ్ మీరు ఎటువంటి ఫిగర్ చేయొద్దు. దాంట్లో ఏం చేస్తారంటే కొంచెం గుళికలు, వాసన వచ్చే గుళికలు వేసి బావిస్టిన్ పౌడర్ స్ప్రే చేయండి. పురుగు ఉంటే కనుక ఇమీడియట్లీ చచ్చిపోద్ది. గుళికల దెబ్బకి ఈ బావిస్టిన్ పౌడర్ దెబ్బకి చచ్చిపోయి మొక్క మళ్ళీ మువ్వెట్టుకుని చక్కగా వచ్చి బ్రతికేస్తుంది. దాని గురించి మీరు ఏమీ థింకింగ్ చేయొద్దు. మరి మువ్వు పడిపోయిన మొక్క ఎలా ఉంటుంది, దాని ఆకు ఏ విధంగా మువ్వడిపోయి ఉంటుంది, మువ్వడిపోయిన తర్వాత మువ్వు వచ్చిన మొక్క ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు నేను కూలంకషంగా చూపిస్తాను. ఒకసారి నాతో రండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ మొక్కలు సరిగ్గా గమనించండి. చుట్టూ మొక్క చుట్టూ గమనించండి. అరే రే, మొక్క చుట్టూ ఎండుగడ్డి కనిపిస్తుంది, దూరంగానేమో మొక్క ఆకుల చివరిలోనూ ఇది కనిపిస్తుంది, ఇది పచ్చగడ్డి కనిపిస్తుంది. అంటే ఏం చేశాను అనుకుంటున్నారో, గైసీలు కొట్టానమాట. కురుపు అని చెప్పేసి గైసీలు కొట్టాను. అయితే మరి మొక్క కొడితే మరి మొక్క మీద కొట్టానా? మొక్క మీద కొట్టలేదు. మొక్క మీద కొట్టకపోయినా మరి మధ్యలో మువ్వు కనిపిస్తుంది చూడండి, ఎండిపోయినట్టు కనిపిస్తుంది, ఎండిపోయినట్టు కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. మరి ఆకులన్నీ పచ్చగా ఉండి ఎండిపోయినట్టు మువ్వు కనిపిస్తుంది అంటే ఏమైందంటారు దీనికి? ఖచ్చితంగా కొమ్ము పురుగు కానీ మువ్వు దొలుచు పురుగు కానీ దీని మువ్వును కొట్టేసింది అన్నమాట. మరి ఆ పక్కన మరి వెను వెంటనే మరి వెనకాల పచ్చగా చాలా నిగనిగలాడతా రెపరెపలాడతా ఓ మంచి తేపగా వచ్చేస్తుంది. దీన్ని పట్టుకు పీకుదామండి. ఏమండి, అరే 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 ఇదిటి ఇది ఖచ్చితంగాను మువ్వు దొలుచు పురుగు పనేనండి. అయినా కూడా చచ్చిపోయిందంటారా? సావదు. ఎందుకు అంటే ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇదిగోండి ఇంకో మువ్వు వచ్చేస్తుంది. ఇదిగోండి ఇది మువ్వు, ఇంకో మువ్వు వచ్చేస్తుంది. అంటే ఇది బతికే ఉంది. దాని ఆకును కొట్టింది, కొట్టినా కూడా ఏం కాలేదు, మొక్క మువ్వు వచ్చేస్తుంది. అయినా మన మంచి కోసం, మన మొక్క బాగు కోసం, దాని ఆరోగ్యం కోసం, చక్కగా పెంచడం కోసం మనం మరి రెండు గులుకులు పలుకులు అందులో అలాగ అలాగ చిలకరిస్తే సరిపోద్ది అనమాట. మరి అయితే మరి మువ్వు వచ్చింది, మువ్వు చూసారా? ఇదిగోండి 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 ఈ ఆకు ఉంది చూసారా? ఈ ఆకు ఏంటనుకుంటున్నారు? ఇది మువ్వు ఆకే, ఈ మొక్క ఆకే. ఏమండే మరి మువ్వు ఇది పక్కనే ఉండేది, నేను దూరంగా వేసాను. సరే మరి ఇది చూడండి ఎంత తేపగా చక్కగా అబ్బబ్బబ్బబ్బ బుజ్జిమండ చాలా లేతగా చాలా బాగా వస్తుందండి. అంటే ఇలా మువ్వు ఆడటం సహజం, అది పెద్ద ఇబ్బంది పడిపోయి బాధపడుకోవాల్సిన పని లేదండి.
మన రాము గారు మరి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇదిగోండి ఈ మొక్క కూడా అలాగే అయింది. దాంట్లోంచి వచ్చిన మొవ్వే ఏమంటే ఆకు అలా ఆడిపోయింది, అయినా మొవ్వు వచ్చేసింది. ఏంటంటే మనం చేసే సస్యరక్షణ మీద ఏదైనా ఆధారపడి ఉంటుంది. కనుక ఫ్రెండ్స్ మీరు ఎవరు టెన్షన్ పడకుండా ఈ విధంగా చేయండి, మంచి జరిగిద్ది. కనుక మీరు అడిగిన మంచి ప్రశ్నకి నేను జవాబు చెప్పానని నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే మీ కామెంట్ల రూపంలో నాకు చెప్పండి, నేను మీకు నివృత్తి చేస్తాను. ఉంటాను ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ దాసరి.